Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో ఎవరిది పైచేయి, tdp ysrcp మధ్యే ప్రధాన పోటీ ఉంటుందనేది అందరికీ తెలిసిన సత్యమే. అయితే tdp మళ్లీ అధికారం దక్కించుకుంటుందా లేక వైఎస్ఆర్సీపీని ఈసారి విజయం వర్తిస్తుందా అన్నదానిపైనే ప్రస్తుతం చర్చ జరుగుతోంది. గత ఎన్నికల్లో గెలుపుపై జగన్ పెట్టుకున్న అంచనాలు తలకిందులవడంతో ఈసారి ఆయన మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. ఇటీవల వెలువడ్డ ఓ సర్వే ఏపీలో వైఎస్ఆర్సీపీకి తిరుగులేదని స్పష్టం చేసింది. రాబోయే లోక్సభ ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాలకు గాను పంతొమ్మిది స్థానాలను నలభై ఒక్క శాతం ఓటు షేర్తో ysrcp దక్కించుకుంటుందని వెల్లడించింది. అలాగే tdp ఈసారి ముప్పై ఒక్క శాతం ఓటు షేర్తో కేవలం ఆరు శాతానికే పరిమితమవుతుందని సర్వే వెల్లడించింది. కాంగ్రెస్తో తీవ్ర విభేదాలతో రెండు వేల పదకొండులో YS jagan వైసీపీని స్థాపించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలిసారి పూర్తి స్థాయిలో పోటీ చేసిన ఆ పార్టీ నలభై ఆరు శాతం ఓట్ షేర్ను సాధించింది. tdp సాధించిన నలభై ఒక్క శాతం ఓట్ షేర్ కంటే ఇది కాస్త ఎక్కువే. అయితే ఓట్ షేర్ tdp కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ సీట్ల విషయంలో మాత్రం ycp వెనకబడిపోయింది. bjp పొత్తుతో tdp పదిహేను లోక్సభ స్థానాలు గెలుచుకుంటే ycp ఎనిమిది స్థానాలకే పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను ycp అరవై ఏడు స్థానాలు దక్కించుకుంటే tdp నూట రెండు స్థానాలు గెలుచుకుంది. ఈసారి మాత్రం ysrcp అవకాశాలు ఎక్కువని సర్వేలు ఘోషిస్తున్నాయి.